అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో రిపబ్లిక్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విశ్వవిద్యాలయాలను ప్రక్షాళన చేస్తా అని చెప్పి చెప్పారు. విశ్వవిద్యాలయాల ఎడ్యుకేషన్ని గత ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసి ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క ఉన్నత విద్యను నెగ్లెక్ట్ చేసిందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి క్రమంలో పెట్టినటువంటి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు అవి. అదే సందర్భంగా ప్రొఫెసర్ల వయోపరిమితిని అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు పెంచుతాం, అదేవిధంగా వెంటనే ఉద్యోగ నియామకాలు చేపట్టి యూనివర్సిటీలను పటిష్టం చేస్తామని చెప్పారు. అయా ముఖ్యమంత్రి గారు, మీ మాటల్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ అదే విశ్వవిద్యాలయాల్లో ఏళ్ల తరబడి మా మిత్రుడు వెంకటేష్ చెప్పినట్లుగా ముప్పై సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క ఈ విశ్వవిద్యాలయాల్ని నమ్ముకొని అన్ని ఉద్యోగ అర్హతలు ఉన్నప్పటికీ, అన్ని విద్యా అర్హతలు మాకు ఉన్నప్పటికీ, పిహెచ్డీలు, నెట్, సెట్, పీడిఎఫ్ లాంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ మాకు ఉద్యోగ భద్రత కల్పించకుండా నోటిఫికేషన్ ఇస్తే చాలామంది ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. యాభై ఐదేళ్ళు ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు బయటికి వెళ్ళి ఎట్లా ఉద్యోగం చేసుకోగలుగుతారో ఒక్కసారి వారే చెప్పాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇంత అనుభవం ఉన్నటువంటి అధ్యాపకులు ఈ యొక్క విశ్వవిద్యాలయంలో ఉద్యోగ భద్రత లేకుండా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ చాలీ చాలని జీతాలతో పనిచేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలా, మేము వాళ్ళు మేనిఫెస్టోలో రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పారు. శ్రీధర్బాబు గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఘంటాపథంగా అసెంబ్లీ సాక్షిగా అందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పారు. ఇది ఇప్పుడు ఆయనే మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సీతక్క మాట్లాడింది, భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. ఇట్లా అందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడితే ఎట్లా అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి మమ్మల్ని మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి వేతనాన్ని ఇచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి తద్వారానే యూనివర్సిటీలు ప్రక్షాళన చేయబడతాయి తప్ప లేకపోతే కావనేది కూడా తేటతెల్లం చేస్తున్నాం. అదేవిధంగా ఒకవేళ మమ్మల్ని విస్మరించి మా సమస్యను పట్టించుకోకుండా వాళ్ళు ఉద్యోగ నియామకాలు చేపడితే మేము రానున్న పదిహేను రోజుల్లో పదిహేను రోజుల వరకు మేము టైం ఇస్తున్నాం ప్రభుత్వానికి. పదిహేను రోజుల్లో వాళ్ళు మా సమస్యను పరిష్కరించకపోతే మేము నిరవధిక సమ్మెకు వెళ్ళి యూనివర్సిటీలు మొత్తం కూడా స్తంభింపజేస్తాం. మా సత్తా ఏందో కూడా చాటుతాం. నూటికి తొంభై శాతంగా ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేయకపోతే విశ్వవిద్యాలయాలు ఏమైపోతాయో కూడా తెలిసే విధంగా ప్రభుత్వానికి తెలిసి కనువిప్పగలిగే విధంగా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
పన్నెండు విశ్వవిద్యాలయాల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు కూడా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయలేదు. గత ప్రభుత్వము డిఏలు, జేఎల్ను రెగ్యులరైజ్ చేసింది. ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న వాళ్ళని ఇంతవరకు రెగ్యులరైజ్ చేస్తా అని నిలిపివేసింది. సో ఈ ప్రభుత్వం అయిన ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి రెగ్యులరైజ్ చేస్తారని నమ్మకం కొద్దీ ఉన్నాం. ఎందుకంటే శ్రీధర్ బాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంపల్సరీ రెగ్యులరైజేషన్ చేయాలని పదే పదే చెప్పడం జరిగింది. మిగతా మంత్రులు కూడా చెప్పారు. సో వాళ్ళ మాటకు వాళ్ళు కట్టుబడి ఉండాలని మేము కోరుకుంటున్నాము. నిన్న సీఎం గారు సభ పెట్టి ఎడ్యుకేషన్ కమిషన్ మీద మాట్లాడిండు. సో ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ప్రక్షాళన చేస్తాము, విద్యా సంస్థలను బలోపేతం చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నోటిఫికేషన్స్ ఇచ్చి బలోపేతం చేస్తామని చెప్పారు. కానీ మాకు కాంట్రాక్ట్ అధ్యాపకులకు ఎటువంటి భద్రత కల్పిస్తామో చెప్పలేదు. మేము దాన్ని ఖండిస్తున్నాము. తప్పకుండా వాళ్ళు మా ఏదైనా నిర్ణయం తీసుకొని కాంట్రాక్ట్ అధ్యాప అధ్యాపకులకు సంబంధించి నిర్ణయం తీసుకున్న తర్వాత బేసిక్ ప్లస్ డిఏ ప్లస్ హెచ్ఆర్ఏతో కూడినటువంటి స్కేల్ను అమలు చేసిన తర్వాతనే నోటిఫికేషన్ వెళ్ళాలని మా డిమాండు. సో గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి బడ్జెట్, సెల్ఫ్ ఫైనాన్స్ అనే రెండు కోర్సులలో పనిచేస్తున్నాము. బడ్జెట్ కోర్సులలో రిటైర్డ్ అయినటువంటి ప్రొఫెసర్ల ప్లేసులలో వాళ్ళని రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అంటే ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి రిక్రూట్మెంట్ తక్కువ ఉంది కాబట్టి అలానే కంటిన్యూ చేస్తున్నాము. ముప్పై సంవత్సరాల పైబడి ఇప్పుడు వర్క్ చేస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు కూడా ఎటువంటి భద్రత లేరు. ఓన్లీ సిక్స్త్ పే బేసిక్ మాత్రమే ఇస్తున్నారు. నలభై మూడు వేల రూపాయల సాలరీ మాత్రమే ఎత్తి మేము విద్యార్థులకు బోధన చేస్తున్నాము. అట్లనే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో పనిచేస్తున్నటువంటి విద్యార్థులకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కోర్సు ఎస్టాబ్లిష్ అయినప్పటికీ ఎంసీఏ కోర్సు ఇప్పటి వరకు కూడా వాటికి పోస్టులనే శాంక్షన్ చేయలేదు. అంటే ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి టీచర్లు పనిచేస్తున్నాం అంటే ఉద్యోగం లేనట్టే కదా. అంటే ఉద్యోగం లేకుంటేనే సర్వీస్ సర్వీస్ చేస్తున్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో పనిచేస్తున్నటువంటి టీచర్లకు మరి నోటిఫికేషన్ కొత్తగా వెళ్తే మరి సర్వీస్ చేసిన సర్వీస్ ఎటు పోవాలి ఇప్పుడు? సో ఖచ్చితంగా మాకు భద్రత కల్పించి basic base D A plus H R ఇచ్చిన తర్వాతనే మిగతా నోటిఫికేషన్ వెళ్ళాలని మేము కోరుతా ఉన్నాం.